మరి నిన్న చెప్పినటువంటి Active voice passive వాయిస్కి సంబంధించిన మరొక వీడియోను నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఈ వీడియో ద్వారాగా మనము ఏమి నేర్చుకోవచ్చు ఒకటి, రెండవది నేర్చుకున్నటువంటి అంశాన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, మూడవది తప్పు అనేది చేయకుండా మనం చేస్తున్నటువంటి ఏదైనా కానీ దాంట్లో తప్పు అనేది ఉండకూడదు. మనము మార్కులు పోగొట్టుకోకుండా ఇచ్చినటువంటి దానికి యాజ్ it ఈజ్గా రాసేటువంటి విధానము ఎలాగో మనము ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఈ వీడియో ద్వారాగా గతంలో చెప్పినటువంటి వాయిస్ ఏదైతే ఉందో ఇంట్రడక్షన్ క్లాసు, ఆ ఇంట్రడక్షన్ క్లాసుకు సంబంధించినటువంటి దానిని మరలా మీకు అర్థమయ్యే విధంగా అర్థవంతంగా నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా విందాము. మరి నోట్స్ రాసుకునే వారు, నోట్స్ రాసుకుంటే బాగుంటుంది అనుకునేవారు నోట్స్ రాసుకోండి. మరలా వినాలనుకున్న వాళ్ళు మరలా కూడా వినొచ్చు. అర్థమైందా? అయితే ఈ వీడియోను చూస్తున్నారే కానీ లైక్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము అనేది నాకు కనపడట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటే నేను ఇంకా అనేకమైన వీడియోస్ మీకోసం తయారు చేయడానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. మంచి మంచి వీడియోస్ చేయాలనేటువంటి ఆలోచన నాకైతే ఉన్నది. కానీ మీలాంటి వారు చూసి దాన్ని వదిలేయకుండా షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము కానీ చేస్తే నేను మరిన్ని వీడియోస్ తయారు చేస్తాను. వాటి ద్వారాగా అనేక మంది విద్యార్థులు విద్యార్థినులు లాభ పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. 10th, intermediate, degree standard, TET కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నటువంటి ప్రతి ఎగ్జామ్కు ఒక సబ్జెక్ట్ ఇంగ్లీష్ ఉందంటే దాంట్లో నుంచి వచ్చేటువంటి టాపిక్ మనకు ఏదైనా ఉన్నది అని అంటే అది వాయిస్. ఈ వాయిస్ని నేను మీకు ఇప్పుడు రూల్స్ ద్వారాగా నేర్పిస్తాను. మొదటగా మన కాన్సెప్ట్లోకి వెళ్ళే ముందు నేర్చుకోవాల్సింది ఏంటంటే రూల్స్ ఎలా. ముందు రూల్స్ నేర్చుకోండి. మైండ్లోకి రూల్స్ వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్గా మనము ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా దాన్ని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అసలు మనం అది ఏంటో తెలియకుండా, ఆ రూల్స్ ఏంటో తెలియకుండా మనం చేయలేం కదా. మీకు ఒక క్వశ్చన్ నేను అడగొచ్చా? ఓకే, సపోజ్ ఇక్కడ చూడండి, He has played some games. He has played some games. ఈ సెంటెన్స్ను మనము ఏవీలో నుంచి పీవీలోనికి చేంజ్ చేయాలంటే ఇది ఏంటో అనేది మనం తెలియకుండా మనం చేంజ్ చేయలేం కదా. కాబట్టి ముందు మనం రూల్స్ నేర్చుకోవాలి. ఏంటి సార్ రూల్స్? ఒక యాక్టివ్ వాయిస్లో ఉన్నదాన్ని మనం passive వాయిస్లోనికి మార్చాలంటే మరి ఏం రూల్స్ ఉంటాయి, ఎలా మార్చాలని అనుకుంటే అవును ఉన్నాయి. మార్చే ముందు దీని సబ్జెక్టు, వర్బ్, ఆబ్జెక్ట్గా మనం చేసుకోవాలి. ఐడెంటిఫై చేసుకున్న దాన్ని రెండవదిగా ఏ టెన్స్లో ఉందో తెలుసుకోవాలి. టెన్స్ అనేది చాలా ప్రాముఖ్యం. తప్పు జరగకుండా ఉండాలి అంటే ఇది ఏ టెన్స్లో ఉందో తెలుసుకోవాలి. మూడవది దీనికి వచ్చేటువంటి ఫార్ములా ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. అంటే స్ట్రక్చర్ ఆఫ్ పీవీ, ఇవి నేను నేర్పిస్తాను. మరి vedio చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయటము మర్చిపోవద్దు. సబ్స్క్రైబు, షేర్ చేయడం తప్పకుండా చేయండి. మరి మనం లేట్ చేయకుండా కాన్సెప్ట్లోకి వెళ్దామా? కాన్సెప్ట్లోకి వెళ్దాం. సరే, రూల్స్ నేర్పించిన తర్వాత రెండవదిగా నేనేం చెప్పాలనుకున్నానంటే, మొదటిగా రూల్స్ నేర్పిస్తాను. రెండవదిగా నేను కొన్ని మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. వాటిని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. రూల్స్ నేర్చుకోండి, ఎగ్జాంపుల్స్ నాకు కామెంట్ చేయండి. వాటికి ఆన్సర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేవో మనం సరి చేసుకుందాం. ఈ రెండింటి ద్వారాగా మీరు ఖచ్చితంగా మంచి సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. సబ్జెక్ట్ మీద కమాండ్ వచ్చింది. ఎప్పుడైతే సబ్జెక్ట్ మీద కమాండ్ వచ్చిందో ఆటోమేటిక్గా మీరు తప్పు అనేది చేయరు. వాటికి ఎలా ఏంటి ఎలా అనేది ఇక్కడ చూద్దాం. Action done to the subject, బాగా గుర్తుపెట్టుకుందాం. Action done to the subject is called active voice. దీన్ని ఏమని పిలుద్దాము? Active voice అందాము. Action done by the subject, ఇది మళ్ళీ గుర్తు చేస్తున్నాను మీకు, Passive voice. Active voice, passive voice. Active వాయిస్ను ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇందులో ఏముంటుంది సార్ అంటే సబ్జెక్ట్ అంటే ఇక్కడ చూడండి, డన్ టు the subject అనేది కదా, done to the subject. Subject పని చేస్తాడు కాబట్టి ఇందులో మనకు సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ ఉంటుంది.
ఇక్కడ పీవీలోనికి మనం దీన్ని చేంజ్ చేస్తున్నాం కదా. ఇక్కడ మనకి ఫస్ట్ ఆబ్జెక్ట్ తెచ్చుకుందాం, రెండవది బీ ఫామ్ తెచ్చుకుందాం, మూడవదిగా V3 form తీసుకొచ్చుకుందాం, నాలుగవది బై, 5 సబ్జెక్ట్ తీసుకొచ్చుకోవాలి. ఇవండి సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ అనేది Active వాయిస్లో ఉంటుంది. passive వాయిస్లోనికి వచ్చేసరికి object first, be form second, V3 form 3, by అనేది 4, సబ్జెక్ట్ అనేది 5. మొదట్లో ఉన్న సబ్జెక్టు చివరికి వెళ్ళిపోతుంది, చివర ఉన్నటువంటి ఆబ్జెక్టు మొదటి స్థానంలోనికి వస్తుంది అనేది గుర్తించండి. మొదటి స్థానంలో ఉన్న సబ్జెక్టు చివరి స్థానంలోనికి వెళ్ళిపోయింది, చివరి స్థానంలో ఉన్నటువంటి ఆబ్జెక్టు మొదటి స్థానంలోనికి వచ్చింది అనేది గమనించాలి. Active వాయిస్లో నుంచి passive వాయిస్లోని మార్చేటప్పుడు ప్రధానంగా గుర్తించాల్సిన అంశం ఇదనమాట. ఇప్పుడు మీకు సబ్జెక్ట్ Active వాయిస్లో ఉన్నటువంటి ప్రొనౌన్స్, ముందుగా ప్రొనౌన్స్ చూద్దాం. Active వాయిస్లో ఉన్నటువంటి ప్రొనౌన్స్ passive voice పీవీలోనికి ఎలా మారుతాయో తెలుసుకోవాలి. అంటే సబ్జెక్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ప్రొనౌన్స్ ఆబ్జెక్ట్ ప్లేస్లోనికి వస్తే ఎలా ఉంటాయి అనేది మొదటిగా చూద్దాం. అది మొదటి రూల్ అనుకుందాం. ఐ అనేది ఇక్కడ ఉంటుంది. ఐ అనేటువంటి ప్రొనౌను ఇక్కడికి వెళ్ళేటానికి మీగా మారిద్ది. వి అనేటువంటి ప్రొనౌన్ ఉంది కదా, వీని అస్గా మారుస్తాం. యు అనేటువంటిది యుగానే ఉంటుంది. హీ అనేటువంటి ప్రొనౌను హిమ్గా మారిద్ది. She, her, it ఇట్గానే ఉంటుంది. దే అనేటువంటి ప్రొనౌను దెమ్గా మారిద్ది. ఇది కాన్సెప్ట్ ఆఫ్ ప్రొనౌన్స్. రూల్స్లో మీకు ఏం చెప్తున్నాను ఒక్కసారి చూద్దామా? Action done to the subject is called active voice. Active వాయిస్లో సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ ఉంటాయి. Action done by the subject, action done by the subject అంటే passive voice. Passive వాయిస్లోనికి తీసుకెళ్ళామంటే object, be form, V3, by, subject అనేది ఉంటాయి. ఇందులో మొదటిగా మనం ప్రొనౌన్స్కు ఉన్నటువంటి రూల్స్ చూస్తే 7 పర్సనల్ ప్రొనౌన్స్కు ఉన్నటువంటి రూల్స్. I అనేది మీగా మారిద్ది అని చెప్పాను, వి అనేది అస్గా మారిద్ది, యూకి వేరే చేంజ్ లేదు కాబట్టి యూగానే ఉంటుంది, హీ అనేది హిమ్గా మారిద్ది, షీ అనేది హర్గా మారిద్ది, ఇట్ ఇట్గానే ఉంటుంది, దే అనేది దెమ్గా మారిద్ది. ఇది మొట్టమొదటి రూలు. రెండవ కాన్సెప్ట్లోకి వెళ్తున్నాను. రెండవ రూల్ ఏంటిది? మరి ఇంకో విషయాన్ని ఏమైనా గుర్తుపెట్టుకోవచ్చా? Active వాయిస్లో నుంచి passive వాయిస్లో నుంచి చేంజ్ చేస్తున్నాం కదా సార్ అని అంటే ఇంకోటి కూడా నేర్పిస్తాను. ఏమిటది అనేది గమనిస్తే చూడండి, ఇక్కడ టెన్స్.
టెన్స్ను మనం చాలా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ మనకు ఓవరాల్గా 8 సెంటెన్సెస్ ఉంటాయి. మొదటిగా సింపుల్ ప్రజెంట్ టెన్స్ తీసుకుందాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే ఏముంటుంది ఇక్కడ? సబ్జెక్ట్, V1, object ఉంది కదా. దీన్ని ఇక్కడికి తీసుకెళ్తే is, am, are, is, am, are plus V3 ఫామ్గా మారిద్ది. రెండవది చూస్తే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఉంటుంది. ప్రజెంట్ కంటిన్యూస్, ఈ ప్రజెంట్ కంటిన్యూస్ని దీనికి ఉన్న formula is, am, are plus being plus V3 ఫామ్గా మారింది. Third one present perfect. Present perfect విషయానికి వస్తే have or has been, has been plus V3గా మారింది. Fourth one simple past. Simple past was or were plus V3. Fifth one past continuous చూద్దాం. పాస్ట్ కంటిన్యూస్, పాస్ట్ కంటిన్యూస్కి was, were plus being plus V3. Sixth one past perfect, had been, had been plus V3. Seventh one simple future. Simple future తీసుకుంటే will or shall plus be plus V3 form వస్తుంది. Eighth one future, future perfect. Future పర్ఫెక్ట్లోకి వెళ్ళామనుకోండి, ఫ్యూచర్ పర్ఫెక్ట్లో will have been or shall have been, shall have been plus V3. ఇవి మనకు 8 టెన్సెస్ 3 ఉన్నవి, present tense, past tense, future tense అని. మరి each tense has 4 sub tenses అని చెప్పుకున్నాం. ఆ 4 సబ్ టెన్సెస్ అంటే simple, continuous, perfect, perfect continuous tenses. Among them present టెన్స్లో మూడింటికి మాత్రమే passive voice ఉంటుంది. Present tense, present continuous tense, present perfect tense. Simple present tense is, am, are plus V3. Present continuous tense is, am, are plus being plus V3. Present perfect have been or has been plus V3. Past టెన్స్లో కూడా మనకి మూడు ఉన్నాయి, simple past, past continuous, past perfect. Simple past was or were plus V3. Past continuous was or were plus being plus V3. Past perfect తీసుకుంటే had been plus V3 form. Future టెన్స్లో రెండింటికి మాత్రమే passive voice ఉంటుంది, simple future and future perfect tense. Simple future will or shall be plus V3. Future perfect tense will have been or shall have been plus V3. గమనిస్తున్నారా day students? గమనించండి. ప్రజెంట్ టెన్స్లో మూడిటికి, పాస్ట్ టెన్స్లో మూడిటికి, ఫ్యూచర్లో 2, మొత్తం 8 టెన్సెస్కి మాత్రమే Active వాయిస్లో నుంచి passive వాయిస్లోనికి చేంజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆ 8 టెన్సెస్కి సంబంధించినటువంటి రూల్స్ మీకు మొదటగా నేను నేర్పిస్తున్నాను. వీటిని 1, 2, 3 సార్లు వినండి, చూడండి, తర్వాత నోట్స్లో రాసుకొని గుర్తు పెట్టుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పి మీ చేత రాయిస్తాను. మొదటి నుంచి చివరి వరకు vedio చూడండి. నేను ఒక్కొక్క టెన్స్కి ఒక్కొక్క సెంటెన్స్ మాత్రమే నేను ఇచ్చి మీకు ఎక్కువగా ప్రశ్నలు ఇక్కడ నేను ఇస్తాను. వాటిని కామెంట్ రూపంలో నాకు మీరు పంపించండి. అవి టెట్ కానీ, డిఎస్సి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే 10th intermediate degree లెవెల్లో అడిగేటువంటి క్వశ్చన్స్, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మీకు నేను పంపిస్తాను. మరి vedio చూడాలి, చివరిదాకా చూడాలి. ఇచ్చినటువంటి ప్రతిదానికి ఆన్సర్ మీరు పంపించండి. ఓకే, ఇప్పుడు మొదటిగా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చూద్దాం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ చూద్దాం. Example, Ramu writes a story. Ramu writes a story. వినండి ఏం చెప్పాను ముందు, ఇది ఏవీలో ఉంది. ఏవీ అంటే Active voice అని గుర్తుపెట్టుకోండి. Ramu subject, writes verb, a story object.
సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది అన్నాను కదా, దీన్ని మనం పీవీలోనికి మార్చాలి అంటే ఏమొస్తాయి? బీ ఫామ్స్ తీసుకుందాం. Is, am, are plus V3 అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము ఫార్ములా ఇది ఇక్కడ ఉంది చూడండి. ఆబ్జెక్ట్ ఫస్ట్ తెచ్చుకోవాలి, be form second, V3 by subject అని చెప్పాను కదా. ఆ ఫార్ములాను మనం ఇక్కడ అప్లై చేయాలి. సబ్జెక్ట్ ఇక్కడ తీసుకెళ్దాం, ఆబ్జెక్ట్ను ఫ్రంట్ తీసుకొద్దాం, బీ ఫామ్ ఇక్కడ ఉంచుదాం. చూడండి, ఆబ్జెక్ట్ ఏంటిది? ఏ స్టోరీ. స్టోరీస్ కాదు, స్టోరీ. స్టోరీస్ అని అనుకోండి ప్లూరల్ స్టోరీస్, కానీ ఇక్కడ స్టోరీ అన్నాడు. ఏ స్టోరీ కాబట్టి బీ ఫామ్ is yam ఆర్లో is తీసుకో. ఏ స్టోరీ is. రైట్కి V3 form ఏంటిది? రిటన్. Written by Ramu. Ramu. అర్థమైంది అనుకుంటాను. మళ్ళొక్కసారి చెప్తాను వినండి. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటి సెంటెన్స్ ఏదైనా కానీ మొదటిగా మనము సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్గా డివైడ్ చేసుకోవాలి. టెన్స్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఆబ్జెక్ట్ ఫస్ట్ తెచ్చుకోవాలి. రెండోది బీ ఫామ్ను తీసుకొచ్చుకుందాం, మూడోది V3 ఫామ్ను, నాలుగోది బై, ఐదోది సబ్జెక్ట్ అని గుర్తుపెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆబ్జెక్ట్ని తీసుకుని వచ్చాను నెంబర్ 1. రెండోది be form is is inserted, V3 ఫామ్గా convert చేశాను. రైట్ అనేటువంటి V1 ఫామ్ను V3గా కన్వర్ట్ చేసుకున్నాం. బై అనేదాన్ని మళ్ళీ ఇన్సర్ట్ చేశాను. లాస్ట్ సబ్జెక్ట్ రాము అనేది చివరికి వెళ్ళిపోయింది కదా. దీన్ని బేస్ చేసుకుని నేను మీకు ఇప్పుడు ఒక 4-5 సెంటెన్సెస్ ఇస్తాను. వాటిని నాకు కామెంట్ రూపంలో ఆన్సర్స్ తెలియచేయండి. మరొక దాన్ని చూద్దాం, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఈ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఎలా ఉంటుందో చూద్దామా. They are now. ఇక్కడ చూడండి, దే అనేది సబ్జెక్ట్, are playing అనేది వెర్బ్, ఏ గేమ్ now అనేది ఆబ్జెక్ట్ కదా. దీన్ని మనము ప్యాసివ్లోనికి మారుస్తున్నప్పుడు ఫస్ట్ ఆబ్జెక్ట్ తెచ్చుకుందాం, బీ ఫామ్ తీసుకొచ్చుకోవాలి, V3 form అని చెప్పాను, బై తెచ్చుకోవాలి, సబ్జెక్ట్ తెచ్చుకోవాలని అన్నాను కదా. మీకు ఫార్ములా రాస్తా చూడండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ is, am, are plus being వచ్చింది. ఎందుకు వచ్చింది బీయింగ్? కంటిన్యూస్ టెన్స్లో ఉంది కాబట్టి. చివరిగా V3 form. ఈ చివర మనకి ఏమొస్తుంది? ఆబ్జెక్ట్ తెచ్చుకుందాం, ఇటు సైడ్ మనం సబ్జెక్ట్ పెట్టుకుందాం. అవి రెండు ఈజీ. ఇక్కడ ఆబ్జెక్టు సబ్జెక్ట్ తీసేస్తే మిగతా మూడింటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ. సో దీన్ని మనం ఎలా రాద్దాము? A game A game is V3 చెప్పాను కదా, కాబట్టి ఇక్కడ బీయింగ్ తీసుకొచ్చుకోవాలి. ప్లేకి V3 form ఏంటిది? ప్లేయిడ్ బై దెమ్ now. అర్థమైంది అనుకుంటా. చూడండి, a game is being played by them now. ఇక్కడ is being plus V3 గుర్తుపెట్టుకోండి. Is being plus V3. ఎందుకు ఈజ్ వచ్చింది ఇక్కడ? గేమ్ కాబట్టి. అదే గేమ్స్ అని వచ్చింది అనుకోండి, ఆర్ రావాలి, ఆర్ బీయింగ్ తీసుకోవాలి. ఇక్కడ గేమ్ కాబట్టి ఈజ్ వచ్చింది, గేమ్స్ అయితే ఆర్ బీయింగ్ వస్తుంది. ఒకటి present perfect tense. Present perfect టెన్స్లో ఉన్నటువంటి దాన్ని పీవీలోనికి ఎలా మార్చాలి చూద్దాం. The boy has given me a prize అన్నాడు అనుకోండి. ఏ బాయ్ అనేది సబ్జెక్ట్, యాజ్ గివెన్ అనేది verb, a prize is object. A boy has given a prize. ఇక్కడ రెండు ఆబ్జెక్టులు ఉన్నాయి, గమనించండి. A boy subject, has given verb form, me object 1, a prize object 2, రెండు ఉన్నాయి ఇక్కడ. సో మనం ఏదైనా ఒకటి తీసుకుందాం. Object be form V3 by subject. ఇది మనకు పీవీలో కన్వర్షన్ చేయడానికి వచ్చేటువంటి రూల్స్, మర్చిపోవద్దు. ఆ ఫార్మెట్లు ఇక్కడికి వస్తే నేను ముందు ఇక్కడ ఆబ్జెక్ట్ 1ని తీసుకుందాం, తర్వాత ఆబ్జెక్ట్ 2ని కూడా చెప్తాను. I have been given a prize by the boy, ఇదొకటి. రెండో విధం చెప్పాలంటే a prize has been given to me by the boy. చూడండి, మళ్ళొక్కసారి చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. The boy has given me a prize అన్నటువంటి సెంటెన్స్ని passive వాయిస్లోనికి మార్చాలి అన్నప్పుడు మనకేం కావాలని చెప్పాను? Object be form V3 by subject ఫార్మెట్ని తీసుకొచ్చుకోవాలి. ఆ ఫార్ములా ప్రకారం సెంటెన్స్ ఇక్కడ ఉన్నటువంటి ఆబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఇక్కడ మీ అనేది ఉంది కదా, ఐగా మారుతుంది. ఐ వచ్చింది కాబట్టి బీ ఫామ్ have తీసుకున్నా, I have been అనేది తీసుకున్నాను. Given a prize by the boy.
I have been given a prize by the boy. ఇక్కడ ఆబ్జెక్ట్ 2 వచ్చింది అనుకోండి, దీన్ని ఎలా మార్చుకోవాలా? A prize has been given to me by the boy. Either వేస్లో మనం రాసుకోవచ్చు, రెండు విధాలుగా మనం రాయొచ్చు ఇలాగ రెండు వచ్చినప్పుడు. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇవి మనకు ప్రజెంట్ టెన్స్లో ఉన్నటువంటివి ఇవి. మరి పాస్ట్ టెన్స్లో ఉన్న వాటిని కూడా మీకు మరొక వీడియోలో ఫ్యూచర్ టెన్స్లో ఉన్న వాటిని ఎలా చేంజ్ చేసుకోవాలి, ఇంపరేటివ్ సెంటెన్స్ వస్తే ఎలా రాయాలి, క్వశ్చన్స్ ఫార్మేట్స్ వస్తే మనం ఎలా రాసుకోవాలి, ఇవన్నీ మున్ముందు ఉన్నటువంటి క్లాసులో చెప్తుంటాను. మరి నేను క్లాసెస్ని మీకు అప్లోడ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గమనించండి, మీరు నాకు ఇచ్చేటువంటి ఎంకరేజ్మెంట్ అనుకుంటాను. అలాగే లైక్ చేయండి. తప్పకుండా మరిన్ని వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను. కాబట్టి ఇది మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా చాలామంది పిల్లలు ఉన్నారు, మరి తెలియని వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలనుకుంటున్నారు, చదువుకోవాలని ఆశ ఉంది కానీ వారికి సరైనటువంటి గైడెన్స్ లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఈ వీడియోను షేర్ చేస్తే మనం మనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని నలుగురికి పంచిన వాళ్ళం అవుతాం అని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.